Story Box.
ఒక ఊరిలో కమలమ్మ, శివయ్య అనే ఇద్దరు బాగా వయసు పైబడిన ముసలి దంపతులు ఒక పూరి గుడిసెలో తమ జీవనం సాగిస్తూ ఉండేవారు. వారికి ఒక్కగానొక్క సంతానం రత్నాకరుడు. లేక లేక పుట్టిన సంతానం కావున రత్నాకరుని బాగా అల్లారుముద్దుగా పెంచారు. వాడికి పెద్ద చదువులు చదివించాలని పట్నం పంపారు. వాడు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాడు. వారు ఒక చక్కని పిల్లని చూసి రత్నాకరుడికి పెళ్లి చేశారు. ఇదిలా ఉండగా ఒకరోజు శివయ్య కాలం చేశాడు. కొంతకాలం గడిచింది. రత్నాకరుడి భార్య సీతకు ఆ చిన్న గుడిసెలో ఉండటం ఏమాత్రం ఇష్టం ఉండదు. ఏవండి, ఇంకా ఎన్ని రోజులు ఈ కొంపలో ఉంటాం? మీ నాన్నగారు పోయారు కదా, మరి ఈ ఊర్లో మనకేం పని? పట్నం వెళ్దాం పదండి.
అదేంటి సీత, అలా మాట్లాడతావేంటి? అమ్మనలా ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళలేం కదా.
నేనేం మీ అమ్మని వదిలేసి వెళ్దామని చెప్పలేదు కదా. ఎలాగో మనకి పట్నంలో పని చేయడానికి ఒక మనిషి అవసరం కదా. మీ అమ్మని తీసుకెళ్తే మనం కాస్త డబ్బులు పొదుపు చేయొచ్చు. ఏమంటారు?
ఈ వయసులో అమ్మ అన్ని పనులు చేయగలదా సీత?
కడుపు నిండాలంటే ఆ మాత్రం చేయక తప్పదు. నేను మీలాగా కటిక దరిద్రంలో నుండి రాలేదు, ఐశ్వర్యవంతుల కుటుంబంలో నుండి వచ్చాను అని సీత రత్నాకరుడితో చెబుతుండగా ఆ పక్క నుండి సీత మాటలు విన్న కమలమ్మ ఇలా అంటుంది. నాయనా రత్నం, నేనంతా విన్నాను. కోడలు చెప్పినట్టుగా మీరు పట్నం వెళ్ళి సంతోషంగా ఉండండి. నా గురించి చింతించకండి. నేను ఎలాగో అలా బతికేస్తాను. నా గురించి బాధపడకు నాయనా.
కానీ అమ్మా, నువ్వీ వయసులో ఒక్కదానివే ఎలా ఉంటావు?
నా గురించి దిగులు పడకు నాయనా. నువ్వు కోడలు సంతోషంగా ఉండండి. వెళ్ళండి. ఉంటానంటుందిగా, మీరు పదండి, ఆలస్యం అవుతుంది అంటూ వారిద్దరూ అక్కడి నుండి వెళ్తారు.
కమలమ్మ భర్త శివయ్య జ్ఞాపకాలతో రోజులు గడిపేది. కమలమ్మ దగ్గర రెండు గేదెలు ఉండేవి. వాటి పాలు అమ్మి వచ్చిన డబ్బుతో తన జీవనం గడిపేది. చుట్టుపక్కన వారు కూడా కమలమ్మ ఒంటరితనాన్ని చూసి జాలిపడేవారు కూడా కాదు. కమలమ్మ ఒంటరితనంతో చాలా బాధపడేది. పైగా కొడుకు కోడలు చూడడానికి కూడా రాకపోయేసరికి ఈ ఒంటరితనంతో బ్రతకడం కన్నా చావటం మేలు అని రోజులు లెక్క పెడుతూ ఉండేది. ఇలా ఒక ఏడాది గడిచింది. ఒకరోజు కమలమ్మ ఇంటి బయట వాకిట్లో కూర్చొని భోజనం చేస్తోంది. అదే సమయంలో ఆకలితో అలమటిస్తున్న ఒక కుక్క కమలమ్మ ఇంటి ముందు వచ్చి కూర్చుంటుంది. ఆ కుక్క గర్భంతో ఉండటం చూసి కమలమ్మ జాలిపడుతూ వెంటనే తాను తినడానికి తెచ్చుకున్న భోజనం ఆ కుక్కకి పెడుతుంది. ఆ భోజనం తినగానే కుక్క ఆకలి తీరుతుంది. కమలమ్మ కేసి చూస్తూ ప్రేమ ఆప్యాయతతో తన తోక ఊపుతుంది. అది చూసిన కమలమ్మకు ఏదో తెలియని సంతోషం కలుగుతుంది. ఇలా రోజూ ఆ కుక్క కమలమ్మ వద్ద భోజనం చేస్తూ ఉండేది. తన ఇంటికి కాపలా ఉండేది. కమలమ్మకి ఆ కుక్కతో ఒక బంధం ఏర్పడింది. అలాగే ఆ కుక్కకి గౌరీ అనే పేరు పెట్టింది. గౌరీ తన జీవితంలో రావడంతో కమలమ్మ ఒంటరితనాన్ని మరచి హాయిగా జీవనం సాగించేది. కొన్ని రోజులకి గౌరీ ప్రసవించింది. గౌరి పిల్లలని తన సొంత పిల్లల్లా చూసుకునేది కమలమ్మ. వాటికి మంచి వంటలు చేసి పెట్టేది. గౌరి పిల్లల్ని చూసి చాలా సంతోషించేది. కాని ఆ సంతోషం శాశ్వతం కాలేదు.
కమలమ్మ ఇంటి చుట్టుపక్కల వారికి గౌరీ తన పిల్లల వల్ల ఇబ్బందులు మొదలయ్యాయి. ఏమమ్మా కమలమ్మ, నీ కొడుకుని ఎలాగో పద్ధతిగా పెంచలేదు, అందుకే వాడు నేను ఈ వయసులో వదిలేసి వెళ్ళిపోయాడు. వాడు వదిలేశాడని నువ్వు ఈ కుక్కల్ని పోషిస్తూ మా ప్రాణాల మీదకి తెస్తావా? ఈ కుక్కలు రోజూ మా వాకిట్లోకి వచ్చి అశుభ్రం చేస్తున్నాయి. ఇక్కడ మనుషులకు తినడానికి లేదు, కానీ ముసల్లి కుక్కలకు పెడుతుంది చూడండి. అవి బాగా తిని మన ఇంటి ముందు అశుభ్రం చేసి వెళ్తున్నాయి. ఇలా కమలమ్మని రోజూ ఊరిలో జనం సూటిపోటి మాటలతో హింసించేవారు. కాని కమలమ్మ వాటిపై ప్రేమ చంపుకోలేక అందరి మాట వింటూ బాధని ఓర్చుకునేది. ఎవ్వరికీ ఇబ్బంది కలగకూడదని వారి అందరి ఇంటి ముందు శుభ్రం చేసి వచ్చేది. అయినా ఆ ఊరిలోని జనం ఎలాగైనా ఆ కుక్కలని ఊరి నుండి తరిమేయాలని పన్నాగం పన్నారు.
సుబ్బారావు గారు, రోజురోజుకి ఈ కుక్కల గోల పెరిగిపోతుంది. వీటి నుండి విముక్తి పొందడానికి ఏదో ఒకటి చెయ్యాలండి. అవునండి రామారావు గారు, వీటి వల్ల మన పిల్లలకి కూడా ప్రమాదమే. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి.
ఇదిలా ఉండగా ఒకరోజు రోజులాగానే గౌరీ పశువులను మేతకు తీసుకువెళ్తుంది. సాయంకాలం అవ్వగానే పశువులు తిరిగి వస్తాయి. కాని గౌరీ కనబడకపోవడంతో కమలమ్మకు చింత మొదలైంది. రాత్రైనా గౌరీ ఇంటికి రాకపోయేసరికి కమలమ్మ రాత్రంతా ఊరిలో వెతుకుతుంది. అయినా గౌరీ జాడ తెలియలేదు. మరుసటి రోజు ఉదయం కమలమ్మ చుట్టూ ఉన్న ఊర్లన్నీ వెతుకుతుంది. అప్పటికి గౌరీ జాడ తెలియకపోవడంతో కమలమ్మ కంటతడి పెడుతుంది. భగవంతుడా, ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? ఈ వృద్ధాప్యంలో నా భర్త నాకు లేడు, కొడుకు కోడలు వదిలి వెళ్ళిపోయారు. ఒంటరి అయిన నా జీవితంలో గౌరీ అనే ఆశ ఇచ్చావు. ఇప్పుడు ఉన్న ఆ ఒక్క ఆశ కూడా నా నుండి దూరం చేస్తావా? నన్ను ఇలా పరీక్షించడం ఇది నీకు న్యాయమేనా అంటూ బాధపడుతుంది కమలమ్మ.
ఒకరోజు రాత్రివేళ ఊరిలో ఒక కుక్క గట్టిగా మురిగే చప్పుడు వినపడుతుంది. కమలమ్మకు మెలకువ వస్తుంది. గౌరి తిరిగి వచ్చింది అనుకొని సంతోషిస్తుంది. కాని బయటకు వచ్చి చూసేసరికి ఆ చప్పుడు ఆగిపోతుంది.